తాజాంశాన్ని చూస్తున్నాం. కేంద్రంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటు, మంత్రివర్గంలో మిత్రపక్షాలకు ప్రాతినిధ్యంపై భాజపా కసరత్తు చేస్తోంది. ఢిల్లీలోని భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో పార్టీ నాయకులు, ఆర్‌ఎస్‌ఎస్ నేతలు చర్చలు జరుపుతున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, భాజపా ఆర్‌ఎస్‌ఎస్ నేతల సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చిస్తున్నారు?
ఈ రోజు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఢిల్లీ నివాసంలో కీలకమైనటువంటి భేటీ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లో బీజేపీ స్పష్టమైనటువంటి మెజారిటీ, బీజేపీ సొంతంగానే మిత్రపక్షాలతో సంబంధం లేకుండా సొంతంగానే ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఏర్పడటంతో అప్పుడు మిత్రపక్షాలకు మంత్రివర్గములో చోటు కల్పించడము, అదే సందర్భంలో ఏ ఏ మంత్రిత్వ శాఖలు ఇవ్వచ్చు అనేటువంటి విషయంలో పెద్ద సందిగ్ధత కనపడలేదు. కానీ ఈ ఇప్పుడు ప్రస్తుతం ఏర్పాటు చేయబోయేటువంటి ప్రభుత్వంలో బీజేపీకి సొంతంగా మెజారిటీ లేకపోవటము, తప్పనిసరిగా అటు ఒకవైపు టీడీపీ, మరోవైపు నితీష్ కుమార్ కు సంబంధించినటువంటి జనతాదళ్ సెక్యులర్ పార్టీని రెండింటిని కంపల్సరీగా పొత్తులోకి తీసుకోవటము, దాంతోపాటు వాళ్ళకి సంబంధించినటువంటి మద్దతు తప్పనిసరి కావడంతో వారికి కేటాయించాల్సినటువంటి మంత్రివర్గ వ్యవహారము, దాంతోపాటు ఎన్ని మంత్రిత్వ శాఖలు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో పార్టీతో పాటు ఇతర కూటమిలో ఉన్నటువంటి మిగిలిన పక్షాలు ఎవరెవరు మంత్రివర్గాన్ని మంత్రివర్గంలో చోటు కల్పించాలని కోరుతున్నారు. ఒక్కళ్ళు కొన్ని పార్టీలకు అయితే ఒక్కొక్క సభ్యుడే ఉన్నప్పటికీ వాళ్ళు కంపల్సరీ మాకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాలి అని చెప్పి కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ నేపథ్యంలో ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలి, బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో కీలకమైన నిర్ణయాలన్నీ సంఘ పెద్దలతో మాట్లాడిన తర్వాత, సంఘ సంబంధించినటువంటి సూచనలు సలహాలు తీసుకున్న తర్వాతనే తదుపరి ముందడుగు వేస్తారు. సో అలాంటి పరిస్థితి మరొకసారి తలెత్తడంతో ఇప్పుడు సంఘ పెద్దలతో ఏ విధమైనటువంటి కార్యాచరణకు వెళ్ళాలి, ఇప్పటికే నిర్ణయించినటువంటి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో జాతీయ స్థాయి సంబంధించినటువంటి అంశాలు, భద్రతకు సంబంధించినటువంటి విషయాలు, వీటితో పాటుగా సిఏఏ వంటి బిల్లులు, వాటిని అమలు చేయటం వంటి అనేక విషయాలన్నీ ఉన్నాయి. కాబట్టి వాటి విషయంలో మిత్రపక్షాలతో, కూటమిలో ఉన్నటువంటి ఇతర పక్షాలతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి వాటిని అమల్లోకి తీసుకురావడం, వాటిని పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉండటంతో ఈ అన్ని అంశాలకు సంబంధించినటువంటి విషయాలపైన కూలంకషంగా చర్చిస్తున్నారు. ఎవరెవరు ఏమి ఏ ఏ విషయాలు కోరుతున్నారు, ఏ ఏ మంత్రిత్వ శాఖలు కోరుతున్నారు, ఎన్ని కావాలని కోరుతున్నారు అన్నటువంటి నిన్న జరిగినటువంటి ఎన్డీఏ ప్రాథమిక భేటీలో ఒక సూచనప్రాయంగా చర్చకు వచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో చర్చ మాత్రం నిన్న జరిగినటువంటి ఎన్డీఏ భేటీలో జరగలేదు. రేపు మరొకసారి బీజేపీ పార్లమెంటరీ పార్టీ బీజేపీ తరఫున ఎంపికైనటువంటి ఎంపీలందరితో భేటీ కాబోతున్నారు. రేపు ఉదయం బీజేపీ పార్లమెంటరీ పార్లమెంటరీ పక్ష నేతగా, అంటే లోక్సభ పక్ష నేతగా నరేంద్ర మోదీని ఎన్నుకోవడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. సో ఆ ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎన్డీఏకి సంబంధించినటువంటి నేతలంతా మరోసారి భేటీ కావటము, ఆ ఆ తర్వాత ఎన్డీఏ ఎంపీలందరూ కూడా భేటీ అవుతా ఉన్నారు. సో ఈ అన్ని అంశాలు చూసుకుంటే ఎలాంటి ప్రాధాన్యతలు ఉంటాయి, ఏ విధమైనటువంటి కార్యాచరణకు ముందుకు వెళ్ళాలి, ఏ విధమైనటువంటి అంశాలను ముందుకు తీసుకురావాలి. అదే సందర్భంలో మిత్రపక్షాలు కొన్ని కొన్ని ముస్లిం రిజర్వేషన్స్, సిఏఏ వంటి కొన్ని సబ్జెక్టుల పైన, కొన్ని అంశాల పైన కూటమిలోని ఇతర పక్షాలకు భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అటువంటి విషయాల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వం ఏ రకమైనటువంటి కార్యాచరణను మొదటి వంద రోజుల్లో చేపట్టాలి, ఆ తర్వాత మిత్రపక్షాలతో చేపట్టాల్సినటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటితో పాటుగా గతంలో రెండు వేల నాలుగుకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం నడిపించినటువంటి సందర్భంలో ఆ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కొన్ని అంశాలను తలెత్తేటువంటి కొన్ని సమస్యలను పరిష్కరించేందుకు ఎప్పటికప్పుడు వాటన్నిటిని సైడ్ లైన్ చేయడంతో పాటుగా వాటికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కడ ఫ్లేరప్ అవ్వకుండా చూసేందుకు గాను ఎన్డీఏకి ఒక కన్వీనర్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు కూడా అలాంటి కన్వీనర్ ని, అలాంటి సమన్వయ కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేసుకోవాలా లేదా అనేటువంటి విషయాలన్నిటిపైన కూడా చర్చిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. దీంతో పాటుగా ఎక్కడ పార్టీ బలంగా ఈసారి ఎన్నికల్లో బలమైనటువంటి ప్రదర్శనను చూపించింది, ఎక్కడ లోటుపాట్లు జరిగాయి, గతంలో ఉత్తరప్రదేశ్ లో ఉన్నంత బలం ఇప్పుడు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలకు ఉంది. సో ఆ రాష్ట్రాల్లో స్థానికంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ చేతిలోనే ఉంది. అటువంటి రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతలు ఏ విధంగా ఉండాలి, ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూలంకషంగా చర్చించి వాటిపైన ఒక నిర్ణయం తీసుకునే విధంగా ఈ రోజు స్ట్రాటజీ కమిటీ భేటీ జరుగుతా ఉంది. ఈ రోజు జరిగే భేటీ తర్వాత రేపు జరిగేటువంటి ఎన్డీఏ భేటీలో వీటికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలను వెలువరించడానికి ఎంపీలతో భేటీ తర్వాత ఏకపక్షంగానే నిన్న నరేంద్ర మోదీని ఎన్డీఏ నాయకుడిగా ఎన్నుకున్నటువంటి ఎన్డీఏ నేతలంతా ఎంపీల సమక్షంలో కూడా ఎన్డీఏ నాయకుడిగా నరేంద్ర మోదీని ప్రతిపాదించి అందరితోటి ఆమోదం పొందిన తర్వాత తర్వాత ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించినటువంటి తదుపరి కార్యాచరణలోకి వెళ్ళటానికి ఈ రకమైనటువంటి కసరత్తు అంతా జరుగుతున్నట్లుగా తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.